అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్ మ్యాచ్ ఐదవ భాగం. రచయిత గీతాంజలి గారు. టీవీలో న్యూస్ చూస్తూ ఛానల్స్ మారుస్తుంటే బావ మాట్లాడుతూ ఉన్నాడు ప్రెస్ వాళ్ళతో. అన్ని ప్లేసెస్ ఐడెంటిఫై చేశారని, ఇక మీదట కామన్ పీపుల్కి ప్రాబ్లం ఉండదని, రేపటి నుండి హై అలర్ట్ తీసేస్తున్నామని చెప్పాడు బావ. చెమటలు పట్టేసి అలసటగా కనిపిస్తోంది బావ మొహం. లైన్లో బావ ప్రోగ్రాం చూస్తూనే ఫోన్ చేశాను బావకి. మాట్లాడుతూ పాకెట్లో ఉన్న ఫోన్ తీసి చూసుకుంటూ just a second, important call అని పక్కకు వెళ్ళిపోయాడు బావ. ఎలాస్టిక్లా సాగాయి నా పెదవులు. వచ్చేస్తాము ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్నాడు. I'm waiting for you బావా, సాఫ్ట్గా చెప్పాను. టీవీ చూస్తున్నావా అని అడిగాడు బావ. అన్నాను నెమ్మదిగా. ఎక్కువగా ఆలోచించుకోము, అంతా ఓకే, వచ్చేస్తానన్నాడు. Will be waiting అని ఫోన్ కట్టేసి భోజనం అంతా ఓవెన్లో వేడి చేసి డైనింగ్ టేబుల్ మీద సర్ది కూర్చున్న హాల్లో ఫోన్ మాట్లాడుకుంటూ ఇంట్లోకి వచ్చాడు బావ. లైఫ్లో ఫస్ట్ టైం బావకి ఎదురుగా వెళ్ళి బావ చేతిలో ఉన్న బ్యాగ్ని తీసుకున్నాను నేను. నా వైపు చూసి ఏంటి అన్నట్టుగా కళ్ళెగరేశాడు బావ. ఏం లేదన్నట్టు తలూపి రూమ్లోకి వెళ్ళి గీజర్ ఆన్ చేసి ఫ్రిడ్జ్లో ఉన్న జ్యూస్ తీసిచ్చాను బావకి. కంటిన్యూగా ఫోన్ రింగ్ అవుతూ ఉంటే సైలెంట్లో పెట్టి పక్కన ఫోన్ని పడేశాడు బావా. హహా, ఇంపార్టెంట్ ఏమో ఎత్తొచ్చు కదా బావా అన్నాను నవ్వుతూ. ఏహే, అవేం ఇంపార్టెంట్ కాదులేవే, ఊరికే సోది ఫోన్లు అన్నాడు విసుగ్గా. అలసటగా ఉన్నావా, ఆయిల్ మసాజ్ చేయనా అని అడిగాను. వద్దు, తిన్నావా ఏమైనా అన్నాడు. తిందాం బావా ఇద్దరం అని ఆయిల్ వేడి చేస్తుంటే, ఏం చేస్తున్నావు నువ్వు వంటగదిలో అన్నాడు బావా. ఏం లేదు, నువ్వు అక్కడే ఉండు బావా అని అరిచాను కిచెన్ నుండి. లైట్గా ఆయిల్ వేడి చేసి చిన్న కప్పులో పోసి తీసుకొచ్చి సోఫా మీద కర్చీ పరిచి బావని అక్కడ తలపెట్టమని చెప్పి లైట్గా మసాజ్ చేస్తూ ఉంటే కళ్ళు మూసుకున్నాడు బావ. రేపు పొద్దున్న లేచి తలస్నానం చేయొచ్చులే, ఒంటికి స్నానం చేసి ప్రశాంతంగా భోంచేసి పడుకో బావా అన్నాను. అన్నాడు. బాగా చేస్తున్నానా అని అడిగా చిన్నగా. అన్నాడు అన్నిటికీ. తప్ప ఇంకేం చెప్పవని గొనుక్కుంటూ గట్టిగా లాగేసా హెయిర్ని. ఆవ్, ఇంకా గట్టిగా లాగు, మొత్తం ఊడిపోయి బట్టతలు వచ్చేస్తుంది నాకు, అప్పుడు నన్ను నీ హస్బెండ్ అని చెప్పుకోవడానికి నువ్వే ఇబ్బంది పడతావు అన్నాడు బావ. బడాయిపోకు, నేను నా ఫ్రెండ్స్ అందరికీ నిన్ను నా హస్బెండ్గా పరిచయం చేశాను, నువ్వెప్పుడైనా మీ ఫ్రెండ్స్ని నాకు పరిచయం చేశావా అసలు అని అన్నాను ఉక్రోషంగా. నా పాటికి నేను వాగుతూనే ఉన్నాను, కానీ పట్టించుకోవడం లేదు బావా. మొత్తం నూనె రాసేసి బావా భుజం మీద తట్టి వెళ్ళి స్నానం చేసిరా అన్నాను. నుంచొని చాలా గట్టిగా చేసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టి మాట్లాడకుండా వెళ్ళిపోయాడు బావా. బావా వెళ్ళిన వైపే చూస్తూ నా బుగ్గపైన చెయ్యి వేసి తడుముకున్నా. కొత్తగా కనిపిస్తున్నాడు బావా. మేబీ నేను వేరే కోణంలో చూస్తున్నానేమో. ఏదైనా ఒక సిచ్యువేషన్ చాలు, ఒక మనిషి మీద మన ఒపీనియన్ మారిపోతుంది కదా. నాకు బావకి మధ్య కూడా అదే జరిగింది. స్నానం చేసి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు బావ. వాష్ బేసిన్ దగ్గర నుంచొని నా చేతిని పదోసారి తోముకుంటున్నాను నేను. మా ఇద్దరికి ప్లేట్స్లో వడ్డిస్తూ అన్నిసార్లు తోమితే చర్మం ఊడిపోతుంది జాగ్రత్త అన్నాడు నవ్వుతూ. ఆయిల్ జిడ్డు వదలడం లేదు బావా అన్నాను. పర్లేదురా నేను తినిపిస్తానన్నాడు బావా. తినిపిస్తావా ఆశ్చర్యంగా అడిగాను. పోనీ అత్తకు ఫోన్ చేసి పిలవనా వెటకారంగా అడిగాడు. వద్దు అని బుద్ధిగా తలూపి కూర్చున్న బావ పక్కన అన్నం కలిపి నోట్లో పెట్టగానే ఏడుపు ఆగకుండా వచ్చేసింది నాకు. బావ చేతి నుండి ప్లేట్ తీసి పక్కన పెట్టి ఒళ్ళో కూర్చున్నా. బావ మెడ చుట్టూ చేతులేసి ఏమైంది ఆశ్చర్యంగా అడిగాడు బావ. నాన్న గుర్తొస్తున్నాడు బావ అన్నాను బేలగా. బావకి కూడా నాన్న అంటే ప్రాణం. నాకంటే ఎక్కువగా చిన్నప్పటి నుంచి నాన్న వాళ్ళతో బావే పెరిగాడు. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ గోవిందరాజు గారు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువు గారి phone number seven double three seven double two six eight three zero. నేను అసలు ఉండలేకపోతున్నాను. మామయ్య జ్ఞాపకాల్లో ఉండడం కష్టంగా ఉంది గద్గద స్వరంతో చెప్పాడు. I'm sorry. నాతో పాటు నీ మూడ్ కూడా డిస్టర్బ్ చేశాను కదా. I'm sorry ఖర్చుకు పోదో చెప్పాను. చెప్పానా నువ్వు నా మూడు పాడు చేశావని? ఊరికే ఎక్కువ ఆలోచించకు ప్రతిదీ అని కసిరి పొట్ట నిండిపోయింది మహాప్రభు అని అరుస్తున్నా పట్టించుకోకుండా మొత్తం తినిపించేశాడు బావా. ఇదిగో ఇలా తింటే నేను కాలేజ్ మానేసి జిమ్కే పోవాలి రోజు ఉడుక్కుంటున్నట్టుగా చెప్పి మళ్ళీ తినిపించమని నిన్ను అడిగితే చూడు బావా అన్నాను ఉక్రోషంగా. జిమ్కి పోవాలని తిండి మానేస్తే నువ్వు కాలేజ్ మానేసి నేను ఉద్యోగం మానేసి హాస్పిటల్లోనే ఉండాలి అన్నాడు బావా. అంటే ఇప్పుడు కూడా ఎక్కడ ఉద్యోగం మానాల్సి వస్తుందో అనేగా ఇంత తినిపించావు, నా మీద ప్రేమే లేదు నీకు అని కుళ్ళుకుంటూ సోఫా నుండి పిల్లోస్ తీసి బావ మీదకి విసిరేశాను. నాకు నిద్రొస్తోంది, నేను పోయి పడుకుంటానన్నాను. ఇల్లంతా పీకి పందిరి వేస్తావే దెయ్యం అని అరిచి, ఆ నా కోసం వెయిట్ చేయకమ్ము, చాలా లేట్ అవుతుంది నాకు, నువ్వు టైంకి తిని ప్రశాంతంగా పడుకొని కాలేజ్కి వెళ్ళు సీరియస్గా చెప్పాడు బావ. ఉన్నదే ఇద్దరం, అందులో నాకు నచ్చినట్టు నేను, నీకు నచ్చినట్టు నువ్వుంటే ఇంకెందుకు మనకి పెళ్ళి? నేను నీకోసం రోజు రాత్రి వెయిట్ చేస్తాను బావా, ఆ ఒక్క పూటమైనా మనిద్దరం కలిసి భోజనం చేయాల్సిందే పట్టుబట్టి మరీ చెప్పాను. చెప్తే అర్థం చేసుకోవా, నాకు రాత్రిపూట లేట్ అవుతుంది అన్నాడు బావా. ఒకప్పుడు టైంకి వచ్చేసేవాడివిగా, ఇప్పుడేంటి కొత్తగా నైట్ షిఫ్ట్లు? ఇలా అయితే నడవదు మిస్టర్ విక్రమ్రెడ్డి, రాత్రి నువ్వు ఇంట్లోనే ఉండాలి, నాతో పాటు భోజనం చేయాలి, లేదంటే నీ మీద గృహహింస చట్టం కింద నీ స్టేషన్లోనే కేసు పెడతాను అన్నాను చిన్నగా నవ్వుతూ. నైట్ ఇంట్లో అంటే కష్టం కానీ భోజనం టైంకి వస్తానులే అన్నాడు బావా. ఆ మంచిది, గుడ్ నైట్ అన్నాను. గుడ్ నైట్ అమ్ము అన్నాడు తన రూమ్లోకి వెళ్తూ. పొద్దున్నే లేచి న్యూస్ పేపర్ చూస్తుంటే స్టార్టింగ్ పేజీలోనే బావ గురించి వేశారు. నిన్న జరిగిన ఇన్సిడెంట్ని సాల్వ్ చేయడంలో బావ మేజర్ పార్ట్ తీసుకున్నాడు అని, లైఫ్ రిస్క్ చేసి బాంబ్ స్క్వాడ్తో కలిసి వెళ్ళాడని, ఏదేదో మొత్తానికి బావను ఆకాశంలోకి ఎత్తి రాశారు అందులో. షాక్ నేను. కనీసం నిన్న ఒక్క మాట కూడా చెప్పలేదు దీని గురించి అని ఆలోచిస్తూ ఉంటే వచ్చాడు బావ. ఎక్సర్సైజ్ చేసి చెమటలు కక్కుంటూ. ఇంత మోసమా అన్నాను కోపంగా. ఏంటే అన్నాడు నా పక్కనే సోఫాలో వాలి. రాత్రి అంతసేపు మాట్లాడాను కానీ రాత్రి అంతసేపు మాట్లాడాను కానీ ఒక్కసారైనా నీ గురించి చెప్పావా? ఈరోజు పేపర్లో చూడు నీ గురించి ఎంత వేశారో అన్నాను ఉక్రోషంగా. ఓ పేపర్లో వేశారా? అయినా నేనేం చేశాను? అది నా డ్యూటీ అంతే అన్నాడు. ఎలా బావా ఇంత హంబుల్గా ఉంటున్నావు? నేనైతే ఈ పాటికి మొత్తం డబ్బు వేసి మరీ బడైపోతానన్నాను. ఇంత చిన్నపిల్లవేంటే నువ్వు అని చిన్నగా నవ్వాడు బావా. బావా ఈ పేపర్ మా కాలేజీకి పట్టుకెళ్ళి ఈరోజు బిల్డప్ ఇస్తా చూడు, దెబ్బకు అందరూ కామైపోవాలి. మిస్సెస్ విక్రమ్ రెడ్డి వస్తోందంటే వణికిపోవాలన్నాను. ఒక పని చెయ్యవే, చదువు మానేసి గూండా అయిపో. మీ కాలేజ్ వాళ్ళేంటి రోడ్డు మీద ఎవరు చూస్తే వాళ్ళే వణికిపోతారు విసుగ్గా చెప్పాడు. ఈ ఐడియా ఏదో బాగుందే, నా పక్కన రైట్ హ్యాండ్గా నువ్వు ఉంటావా బావా అన్నాను కళ్ళెగరేస్తూ. నన్ను గూండా అవ్వమంటున్నావా అని నా చెయ్యి వెనక్కి మడిచి అడిగాడు. అబ్బా నా చెయ్యి, అమ్మో మా ఆయన నా చెయ్యి విరిసేస్తున్నాడు దేవుడా అని అరిచాను గట్టిగా. ఏయ్ దెయ్యం అని అంటూ నా నోరు నొక్కేసి లోపలికి లాక్కెళ్ళిపోయాడు బావా. ఓయ్ ఏంటిది వదులు నన్ను అని అంటూ గింజుకుంటున్నా కూడా బావ చేతిలో నుంచి నెమ్మదిగా నా మెడవంపుల్లోకి పెదవులు తెచ్చి చిన్నగా ముద్దు పెట్టాడు బావ. అరుస్తున్న నా అరుపులు ఆగిపోయాయి. వెంటనే బావ చుట్టూ చేతులు చేరిపోయాయి. జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి కళ్ళు మూసుకున్నా. నా కంటి మీద ముద్దు పెట్టి, ఏంటి ఆ అరుపులు, ఎవరైనా వింటే ఏవేవో అనుకుంటారు. ఇదంతా మా సుపీరియర్ ఆఫీసర్స్ ఉండే ఏరియా, నేనేం మొహం పెట్టుకొని తిరగాలి వాళ్ళ ముందు అన్నాడు బావా. ఈ మొహమే పెట్టుకో బావా, బావున్నావుగా అన్నాను. అమ్ము అల్లరి ఎక్కువైంది నీకు సీరియస్గా చెప్పాడు. ఉన్నట్టుండి ఏదో తొలుస్తోంది నీకు, అందుకే ఇలా వింత వింతగా బిహేవ్ చేస్తావు బావా అన్నాను. వెళ్ళు, ఇంకా లేవడమే లేట్గా లేచావు, పోయి తయారవ్వు కాలేజ్కి, మళ్ళీ బస్ మిస్ అవుతావు అన్నాడు. వదులు ముందు, వదలకుండా పో అంటే ఎక్కడికి పోవాలి అన్నాను. నెమ్మదిగా నన్ను వదిలి లోపలికి వెళ్ళిపోయాడు బావా. రోజు కంటే కాస్త హుషారుగా కాలేజ్కి స్టార్ట్ అయ్యాను. అంతా ఇదే హడావిడి, మామూలుగా ఉండదు మరి మా బావతో అని కళ్ళెగరేస్తూ లోపలికి వెళ్తున్న శ్రీనిక అరిచింది. రుచిక నా ఫ్రెండ్. హా రుచి రాయిటు అన్నాను. ఏమే మీ బావ ఫోటో పేపర్లో వేశారు చూసావా అని అడిగింది. జెర్సీ సినిమాలో బుడ్డోడ్లా మనసులో హ్యాపీగా ఫీల్ అవుతూ బయటికి మాత్రం హా చూశాను అని అన్నాను నేను నార్మల్గా. ఓ ఏంటే అంత నార్మల్గా చెప్పావు, ఎంతైనా మీ బావ చాలా గ్రేట్ తెలుసా అని అంది రుచి. అవును అని చిన్నగా నవ్వాను నేను. మేమిద్దరం ఇలా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటే మాకు ఆపోజిట్గా వచ్చింది రమ్య. తనకి నాకు ముందు నుండి పడదు. బేసిక్గా ఈగో క్లాషెస్ అన్నమాట. తను రోజు కాలేజ్కి వెళ్తుంది, అన్ని క్లాసెస్ వింటుంది, వర్క్స్ చేస్తుంది. కానీ నాకే ఎప్పుడు క్లాస్ టాప్ వస్తుంది. అందుకే తనకి నేను నచ్చను. బట్ నా మీద ఎవరైనా జెల్సీ పడితే నచ్చదు నాకు. ఫస్ట్ ఇయర్లో స్టార్ట్ అయిన మా గొడవలు ఇప్పటి వరకు ఆగలేదు. అలా అని మరీ సీరియల్ హీరోయిన్స్ లాగా చంపే ప్లాన్స్ లేవులేండి. సమయం వచ్చినప్పుడు ఇరికించుకోవడం వరకే మా శత్రుత్వం. దాని వయ్యారాలు అది పోతూ నన్ను గుద్దేసింది. నా చేతిలో ఉన్న న్యూస్ పేపర్ కింద పడింది.
వాటర్లో న్యూస్ పేపర్ తడిచిపోతుంటే గబగబా తీసుకొని బావ ఫేస్ దగ్గర తడిమి you idiot, కళ్ళులేవా నీకు అని అరిచేశాను కోపంగా. నాన్సెన్స్, అది జస్ట్ న్యూస్ పేపరే కదా, దానికంత అరుపులేంటి చిరాగ్గా అంది. అది వాళ్ళ హస్బెండ్ ఫోటో అంది రుచి. వాట్, ఇతను తన హస్బెండా? మా వీధిలో ఉన్న వంశీ అన్నయ్యతో తనకి ఎంగేజ్మెంట్ అయ్యింది కదా అంది డిస్కస్టింగ్గా చూస్తూ. That's my personal thing Ramya, don't interfere ఉరిమి చూస్తూ చెప్పాను నేను తనకి. నిజంగా హస్బెండ్ అయితే తమరి పసుపు తాడు ఏది అని అడిగింది రమ్య. మెట్టలేవి, she lying, ఇదంతా పబ్లిసిటీ స్టంట్ అని అంది విసుగ్గా. What the hell, అసలు నా హస్బెండ్ కాకపోతే హస్బెండ్ అని నేనెందుకు చెప్తాను అని విసుగ్గా అన్నాను రమ్య. జస్ట్ షటప్, అతను నిజంగా శ్రీ హస్బెండ్ అంది రుచి కోపంగా. ఓ is it, చూపించి పెళ్లి ఫోటో కళ్ళెగరేస్తూ అడిగింది. పెళ్లి ఫోటో లేదు నా దగ్గర అన్నాను కోపంగా. ఛా, మరి పెళ్ళెక్కడైంది నీ ఊహల్లోనా వెటకారంగా అడిగింది. మా ఇద్దరి వాదులాటలో మేముంటే అటుగా వస్తున్న వ్యక్తిని చూసి టక్కున రమ్య నోటి మీద చేయి పెట్టి పక్కకు లాక్కెళ్ళిపోయాను. ఏయ్ ఏంటి నీ ప్రాబ్లం అంది నా చేతుల్లో గింజుకుంటూ. జస్ట్ షటప్, ఆ ఎదురుగా వస్తున్న అఖిల్ ఎవరో తెలుసా? మా హస్బెండ్ తమ్ముడు. నువ్వు నన్ను ఇలాంటి మాటలు అన్నావని తెలిసిన నెక్స్ట్ సెకండ్ నీ ప్రాణాలు గాల్లో కలిపేస్తాడు. బావకి కోపం ఉన్నా అంతకంటే ఎక్కువ ఆలోచన ఉంటుంది. వీడికి నాలానే షార్ట్ టెంపర్ ఎక్కువ. సో ఒళ్ళు దగ్గర పెట్టుకుని బిహేవ్ చేయి సీరియస్గా చెప్పాను. బేసిక్గా నిన్ను నమ్మించాల్సిన అవసరం నాకు లేదు. బట్ రేపు సండే మన సిద్ధి వినాయక్ టెంపుల్లో మా ఫ్యామిలీ అంతా కలిసి హోమం చేస్తున్నాం. నీకేదైనా డౌట్స్ ఉంటే వచ్చి చెక్ చేసుకుని భోజనాలు పెడతారు, బాగా తినేసి వెళ్ళు అని అన్నాను రమ్యతో. కొక్కిరించి వెళ్ళిపోయాను నేను విసురుగా. ఎందుకు శ్రీ అంత కోపం నీకు అని అంది రుచి. నోరు ముయ్యవే, ఎవరైనా హస్బెండ్ని మార్చి చెప్పుకుంటారా? దీని పొగరు కాకపోతే. ఇంకొకసారి ఇలాంటి వేషాలు వేస్తే తొక్క తీసేస్తాను దానికి అన్నాను కోపంగా. లైట్ లేవే, దాని మొహానికి అంత సీన్ లేదంది రుచి. నువ్వు కూడా రా రుచి రేపు గుడికి అన్నాను. నేనెందుకు అక్కడికి వచ్చి మీ హస్బెండ్కి సైట్ వేసుకుంటే ఓకేనా నీకు అని అడిగింది కన్నుగీటుతూ. చంపుతా, కావాలంటే మా అఖిల్ గాడికి లైన్ వేసుకో అన్నాను. అవసరం లేదు తల్లి, ఆయన గారి సీరియస్ మొహం చూశాక ఇంకా లైన్ వేయాలన్న ఇంట్రెస్ట్, మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోయాయి అంది సెటైరికల్గా. చిన్నగా నవ్వాను మా అఖిల్ గాడి సీరియస్ ఫేస్ తలుచుకుంటూ. పద పద, ఈరోజు శిల్పా మేడం క్లాస్ లేట్ అయితే నీకు బ్యాండ్ తప్పదు అంది రుచి. నిజమే అని ఒకటే ఉరుకు మా క్లాస్కి. ఈవినింగ్ క్లాస్ అయ్యాక బస్ కోసం వెళ్తుంటే నేను డ్రాప్ చేస్తాను లేవే అన్నాడు అఖిల్. అబ్బో, ఇన్ని రోజుల్లో ఒక్కసారైనా అడిగావారా ఎప్పుడైనా అన్నాను బ్యాగ్తో వాడి వీపు మీద ఒక్కటేసి. ఓయ్, మామూలు రోజుల్లో ఫ్రెండ్స్ని కలిసి నేను వెళ్ళే టైంకే చాలా లేట్ అవుతుంది. అప్పటి వరకు నిన్ను ఇక్కడ కనుక నేను ఉంచేస్తే నాకు మా అన్నయ్య బ్యాండ్ వేస్తాడు. వీకెండ్స్లో నేను త్వరగా వెళ్ళకపోతే మీకు చికెన్లు స్వీట్స్ ఎవరు తెస్తాడమ్మా అని అంటూ కళ్ళెగరేస్తూ అడిగాడు అఖిల్, హాహా ఏడ్సావులేరా వెధవా, పద నాకు ఆకలేస్తోంది, మధ్యలో ఏదైనా తినేసి వెళ్దామన్నాను. మేమిద్దరం ఊరంతా ఊరంతా తిరిగి మొత్తం గడ్డి తిని ఇంటికి వెళ్ళేసరికి బావ లోపలికొస్తూ కనిపించాడు. ఏంటి ఈ టైం వరకు అన్నాడు సీరియస్గా నా వైపు చూసి. వీడికేదో డౌట్ అంటే వెళ్ళాను బావా అన్నాను. నన్ను ఎగాదిగా చూసి సివిల్ వాడికి నువ్వేం చెప్తావే అన్నాడు బావ. అదే నేను ఎలక్ట్రికల్ రా, సివిల్ కాదు, సో నన్ను అడక్కన్నాను బావా. రెండు కళ్ళు చక్రాలా తిప్పి అమాయకంగా చెప్పాను. ఆ మాట విని పిచ్చి కోపంగా నా వైపు చూసి, అయినా నువ్వేంట్రా నా బైక్ తీస్తున్నావు, నీ బైక్ ఏది, రేపటి నుండి నీ బైకే వాడు అని కోపంగా చెప్పాడు బావ. ఓకే అన్నట్టు తలూపి బాయ్ అన్నయ్య అని వెనక్కి తిరిగి చూడకుండా పరిగెత్తేశాడు అఖిల్ గాడు. నువ్వేంటి ఇంకా బయటే ఉన్నావు, బొట్టు కాటుకే ఏమైనా పెట్టి పిలవాలా కోపంగా అడిగాడు. అక్కర్లేదులే అని గొనుక్కుంటూ వెళ్ళిపోయాను లోపలికి. నేను ఫ్రెష్ అయ్యి వచ్చినప్పటికీ బావ ఇంకా స్నానం చేస్తున్నాడు. ఎవరో డోర్ కొట్టిన సౌండ్ అయితే వెళ్ళి చూశాను. ఒక యాభై ఏళ్ళ ఆవిడ తెగ సీరియస్గా ఎగాదిగా చూస్తోంది నన్ను. ఎవరు కావాలి మీకు అని అడిగాను. నువ్వేనా విక్రమ్ భార్యవి అడిగింది. లేదు, విక్రమే మా ఆయన, డోర్కి జారపడి చెప్పాను. ఓసి బడవా అని బుగ్గలు నొక్కుంటూ, నేను మీ ఆయన వల్ల ఎస్పీ పెళ్ళాన్ని తెలుసా అంది. ఓ అవునా అంటుంటే బావ స్నానం చేసి వచ్చి బయటికొచ్చి అమ్ము అని అరిచాడు గట్టిగా. వెళ్ళు, మీ ఆయన పిలుస్తున్నట్టున్నాడుగా అని చెప్పి ఇదిగో ఈ గోరింటాకు వేసుకో అని నా చేతికిచ్చి వెళ్ళిపోయింది. అది డైనింగ్ టేబుల్ మీద పెట్టి బావ రూమ్లోకి వెళ్ళాను. ఓయ్ నా పెంచె ఎక్కడ పెట్టావే, రేపు గుడికి కట్టుకోవాలి కదా అన్నాడు బావ. అది నేను తర్వాత వెతికిస్తానులే, ఫస్ట్ భోంచేయి అన్నాను. అని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు బావ. ఇందాక వస్తున్న కంగారులో ఆ గోరింటాకు డబ్బా కూడా డైనింగ్ టేబుల్ మీద వదిలేశాను నేను. ఏంటే ఇది గోంగూర పచ్చడా అని అన్నాడు మూతని ఓపెన్ చేయబోతూ. ఓయ్ అని బావ చేతులను లాక్కుని గోరింటాకు అది అన్నంలో కలుపుకొని తినేవన్నాను. నా నెత్తి మీద ఒక్కటేసి నీకంటే ఐదేళ్ళు పెద్ద నేను, ఆ మాత్రం కూడా తెలియదా నాకు అన్నాడు బావ. అఖిల్ గాని నా బుల్లెట్ తీసుకొని వస్తే నువ్వెప్పుడు ఎక్కకు అని సీరియస్గా చెప్పాడు బావ హ్యాండ్ వాష్ చేసుకుంటూ. ఎందుకన్నాను అయోమయంగా. అదంతే మొహం గంటులా పెట్టుకుని చెప్పి ఈ గోరింటాకుని ఏం చేస్తావు ఇప్పుడు అన్నాడు బావ. ఇంట్లో అయితే అత్తో అమ్మో ఎవరో ఒకరు పెడతారు, ఇప్పుడు ఇంకేం చేస్తాను, బయట పడేస్తానులే అని అన్నాను. భోంచేసిరా నా రూమ్లోకి అని అంటూ వెళ్ళిపోయాడు బావ. నాకు బ్యాండే అని ఫిక్స్ అయిపోయాను నేను. ఆ రూమ్లోకి ఎంత లేటుగా వెళ్తే అంత బెస్టే అనుకుని నెమ్మదిగా తిని టైంపాస్ చేసి లేట్గా వెళ్ళాను నేను. ఏంటే ఇంత లేట్ ఏం చేస్తున్నావు నువ్వు విసుగ్గా అడిగాడు బావా. నా సంగతి సరే, నువ్వేం చేస్తున్నావు, నీకు ల్యాప్టాప్తో పనేంటి, నువ్వేమైనా సాఫ్ట్వేర్ ఇంజనీర్వా కళ్ళెగరేస్తే అడిగాను. అమ్ము అప్పుడప్పుడైనా నీ నోటికి కాస్త గ్యాప్ ఇవ్వవే, ఇరవై నాలుగు గంటలు వాడకు దాన్ని అని నా తల మీద మెట్టి గోరింటాకు చేతిలోకి తీసుకొని నా వైపు చూశాడు బావా. ఏంటి అన్నాను ఆశ్చర్యంగా. ఇప్పుడు నీ గోరింటాకు పెట్టాలంటే వరల్డ్ క్లాస్ మెహందీ ఆర్టిస్ట్ని ఏమైనా పిలవాలా విసుగు బావ గొంతులో. వద్దు అన్నట్టు తలూపి బుద్ధిగా నా రెండు చేతులు బావకిచ్చేసి కూర్చున్నాను. రెండిటికి చందమామ పెట్టి నా పాదం తీసి తొడ మీద పెట్టుకున్నాడు బావ. బావా అని అరిచి, పిచ్చా నీకేమైనా, అలా చేయకూడదు తప్పు అని లాగేశాను నా కాలని. పర్లేదని చెప్పానుగా అని మళ్ళీ లాక్కొని ఆమె పాదాల మీద కూడా చిన్న చందమామను పెట్టాడు. అంత పరీక్షగా ఏదో ఎగ్జామ్ రాస్తున్నట్టుగా పెడుతూ ఉంటే నవ్వొచ్చింది. బావ మొహం మీద అలుముకున్న చిరు చెమట మీద ఊది, బావా నీకొక విషయం తెలుసా, గోరింటాకు ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడంట అన్నాను నేను. ఆ క్షణం బావ ఎక్స్ప్రెషన్ని మాటల్లో మారిస్తే కత్తందుకో జానకి అనే రేంజ్లో ఉంది. నేను వెనకాతలే ఓ సాహు ఓ సాహు అని అని బ్యాక్గ్రౌండ్ వేసుకుని పడుకుంటాను బావా, నాకు నిద్రొస్తుంది అని అన్నాను బావ ఫేస్ని చూస్తూ. బావ మొహంలోని ఎక్స్ప్రెషన్ నాకు అర్థం కాక. కదా ఇంకా ఉంది. మరి శ్రీనిక విక్రమ్ల విషయంలో మీకేం అర్థమైంది? విక్రమ్ నిజంగానే శ్రీనికని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడా, లేక తను ఇంకేదైనా ఉద్దేశంతో పెళ్లి చేసుకున్నాడా? మరి శ్రీనిక తన బావని ఇష్టపడుతుందా, ప్రేమిస్తుందా, ఏ పరిస్థితిలో ఉంది? మరి వీళ్ళిద్దరి గురించి మీరేమనుకుంటున్నారో తప్పకుండా కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.